హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. కాకపోతే నాకు కొద్దిగా జలుబు చేసి వాయిస్ అయితే చేంజ్ అయిందనమాట. ఇంకా ఈరోజైతే నేను పొద్దు పొద్దున్నే దోశలు వేస్తున్నాను. దోశల కాంబినేషన్గా నేనైతే ఇవాళ టమాటా చట్నీ చేసిన. ఇంకా అవైతే మీకు వీడియోలో చూపించట్లేదు. ఇదిగోండి, కరకరలాడే క్రిస్పీ దోశ హోటల్ స్టైల్లో వస్తాయి. ఎవరికైనా రేషియో కావాలి, పిండి ఎలా చేయాలో అంటే అవైతే మన ఛానల్లో ఉంది, అందరూ తప్పకుండా వాచ్ చేయండి. క్రిస్పీగా హోటల్ స్టైల్ దోశ ఎలా రావాలో, పప్పులు ఎలా నానవేసుకోవాలో దోశ ఇదిగోండి చూసారా, బ్రౌన్ కలర్ వస్తాయి అన్నమాట. అదైతే మన ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాచ్ చేయండి. ఇంకా నేనైతే దోశకి టమాటా చట్నీ వేసుకొని టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా మా కన్నయ్య అయితే ఆర్డర్ వేసి వెళ్ళాడు స్కూల్కి, మమ్మీ నాకు ఈరోజు పన్నీర్ కూర చేసి బాక్స్కి పెట్టుమనేసి. లంచ్ చలికాలం కదండి, లంచ్ పొద్దున్నే కట్టట్లేదు నేను, మెల్లిగా నిదానంగా కడదామనేసి లంచ్ టైంకి పంపిస్తున్నాను అనమాట. ఇదిగోండి పన్నీర్ అయితే కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి ఇదిగోండి ఇలాగా వేడివేడి మసలేటి నీళ్ళల్లో వేయాలన్నమాట. వేస్తే అప్పుడు పన్నీర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఒక్కోసారి మనం వండితే పన్నీర్ గట్టిగా ఎందుకు అవుతుందో అనుకుంటారు చాలామంది. ఇట్లాగా మనం నీళ్ళల్లో ఆయిల్లో ఫ్రై చేసి వేడి నీళ్ళల్లో వేసామనుకోండి సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత చెక్క, కొంచెం ఇలాచి, అలాగే దొడ్డు బొడ్డుగా ఉల్లిగడ్డలు ఇట్లాగా కట్ చేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోయే వరకు అలా అవి ఫ్రై అవుతూ ఉండగానే ఇట్లాగా టమాటా కూడా 4 ముక్కలు చేసుకొని ఇలాగే ఇందులోనే వేసుకోవాలి. ఇంక ఇందులోనే అన్నీ ఇందులోనే వేసుకోవాలి. పసుపు, అలాగే ఉప్పు టేస్ట్కి సరిపడా, ఇంకా మనం తినేదానికి సరిపడా. అవైతే నేను కొలతలు ఏం చెప్పట్లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదండి మనకి ఆడవాళ్ళకి. రెసిపీ ఏంటనేది చూపిస్తున్నాను అనమాట. పసుపు, ఉప్పు, కారం, అట్లాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇంకా పైనుంచి గరం మసాలా ఏం వేయట్లేదు, ఆల్రెడీ మనం ఇలాచి చెక్క వేసాం కాబట్టి ఎక్కువగా స్పైసెస్ ఏమీ అవసరం ఉండవు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఇవి. ఇంకా ఇట్లా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వగానే కట్ చేసి ఉంచుకున్న టమాటాలను కూడా ఇందులో వేసేయాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇవి జస్ట్ చల్లారడమే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇవన్నీ ఇట్లాగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని ఇదిగోండి ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేస్తున్నాను. అందులోనే ఇదిగోండి కాజు ముక్కలు కూడా వేస్తున్నాను. కాజు అవైలబుల్లో లేకపోతే మీరు పల్లీలైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు ఇట్లాగా చల్లారనివ్వాలన్నమాట. వేడి వేడిది వేస్తే మిక్సీ జార్లు పాడవుతాయి అన్నమాట. ఇంకా చల్లారిన తర్వాత ఇదిగోండి మొత్తము వేయించి పెట్టుకున్న మసాలా అంతా ఇందులో వేసేసి పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇట్లాగా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంకా ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి నేను అందులోనే సాజీరా వేస్తున్నాను, అట్లాగే కొంచెం కరివేపాకు అనమాట. ఇదిగోండి వేసి రెండు వేసి అవి కొద్దిగా చిటపటలాడంగానే మనం ఇందాకే వేసి పెట్టుకున్న గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఇందులో వేస్తున్నాను అనమాట. ఇదిగోండి గట్టిగా వేసాను అనమాట. ఎందుకంటే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసిన తర్వాత వాటర్లో వేద్దామని నేను గట్టిగా రుబ్బుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకా మనం అందులో ఆయిల్ ఏం వేయకుండా టమాటాలు ఉల్లిపాయలు ఉంటాయి కదా, దాన్నే కాజు ఇవన్నీ వేసి పేస్ట్ చేసి ఇదిగోండి నూనెలో బాగా ఫ్రై చేయాలన్నమాట. ఆ పచ్చిదనం అంతా పోయి పైనకి ఆయిల్ తేలినట్టు కొంచెం కలర్ మారే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇట్లాగా ఫ్రై చేసిన తర్వాత అందులోనే మిక్సీ జార్ కడిగిన కొన్ని నీళ్ళను వేసి, అట్లాగే మనము వేడి నీళ్ళలో పన్నీర్ ముక్కలను వేసి పెట్టాం కదా, ఆ నీళ్ళను కూడా ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే అందులో ఆయిల్ కూడా ఉంటుంది కదా, పన్నీర్ వేయించిన ఆయిల్. ఇంకా అన్నీ వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇంకా ఆ గ్రేవీ మొత్తం మంచిగా ఉడికిన తర్వాత ఇదిగోండి కొన్ని పచ్చిమిర్చీలు కూడా ఇందులోనే వేస్తే పైనుండి ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. పచ్చిమిర్చి ఫ్లేవర్ ముందే వేస్తే అవన్నీ బాగా ఉడికి మెత్తగా అయిపోతాయి అనమాట. నేను అందుకే ఇంట్లో మధ్యలో వేస్తాను అనమాట పచ్చిమిర్చి. ఇంకా ఇదిగోండి ఆయిల్ అంతా ఇట్లాగా పైన తేలుతుంది కదా, ఇంకా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది పన్నీర్ గ్రేవీ. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా ఇందులో వేసేసుకున్నామంటే ఇంతే, ఎంతో సింపుల్గా అయ్యే పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈజీగా అయిపోతుంది. కార్తీక మాసం నాన్ వెజ్ తినని వాళ్ళు, పిల్లలు అడుగుతూ ఉంటారు కదా స్పెషల్గా, అప్పుడప్పుడు ఇట్లాగా పన్నీర్ కూడా చేసి పెట్టి పెట్టాయి. ఓకేనా? ఇదిగోండి పైనుండి కొత్తిమీర వేసుకున్నాను. అట్లాగే కొంచెం మలాయి అన్నమాట, పాలల్లో తీసిన మలాయి అందులో వేసేసి మూత పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.